అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ వంశీ గారి మా పసలపూడి కథల్లో నుంచి kumari ma voorochindi. బాచిగాడికి అప్పుడు 13 ఏళ్లుంటాయేమో. సీతానగరం నుంచి వచ్చిన వాళ్ళ కుటుంబం వెలగల బామిరెడ్డి గారి పాతింట్లో అద్దెకుండేది. బామిరెడ్డి గారుండే పెద్దిల్లు గరికపాటి చిట్టిరెడ్డి గారి పోస్టాఫీసున్న వీధి వైపుంటే పాతిల్లు కరణాల గోడ వైపుండేది. ఈ రెండిళ్లకి మధ్యనే ఒక పెద్ద దొడ్డి, మధ్యలో పెద్ద బాదం చెట్టు, ముసలి మామిడి చెట్టు ఉన్నాయి. పాతింట్లో ఉంటున్న బాచీ వాళ్ళమ్మ ఏ పనన్నా ఉంటే ఆ పెద్దింట్లో నుంచి పరిగెట్టుకొచ్చేస్తుంది వెలగల బామిరెడ్డి గారి భార్య సుబ్బాయమ్మ గారు. దేవీ నవరాత్రులు మొదలయ్యాయి మా ఊళ్ళో. ఆ వేళ 7వ రోజు. కాకినాడ కుమారి రికార్డింగ్ డాన్స్ అంట. ఊళ్ళో అంతా కుమారి గురించి తెగ చెప్పుకుంటుంటే ఎప్పుడూ లేంది ఆ కుమారిని ఎప్పుడు చూసేద్దామా అనిపించింది బాచిగాడికి. ఇంకేముంది, వాడి జట్టులో కుర్రాలను వదిలేసి కాలువ కాడికి పరిగెట్టుకొచ్చాడు. ఆ కుమారి దిగే బస్సెప్పుడాగిద్దా అని చూస్తున్నాడు. ఆకాశం నిండా మబ్బులు పట్టున్నాయి. ఒకటే గాలి. దీపాల వేళ దాటాకొచ్చింది బస్సు. తన ట్రూపుతో పాటు దిగిన కుమారిని రెప్పార్పకుండా చూశాడు బాచిగాడు. అదృష్టమంటే ఇదే. ట్రూపులో అందరూ పులగం మల్లారెడ్డి గారింట్లో దిగితే కుమారి మటుకు వెలగల భామిరెడ్డి గారి పెద్దింట్లో దిగింది. ఇక బాచిగాడి ఆనందం అంతా ఇంత కాదు. వేడిగా ఉన్న పెద్ద స్టీలు గ్లాసు బాచీకిచ్చిన సుబ్బాయమ్మ, లోపల కోటింగ్ కొట్టుకుంటున్న అమ్మాయికిచ్చిరా బాబు అంది. బిల్లారి అద్దం ముందు పెట్టుకుని ముఖానికి రంగేసుకుంటుంది కుమారి. బాచీ చేతిలో గ్లాస్ అందుకుని నవ్వుతూ చూసింది. ఇందాక బస్సు దిగుతుంటే కనిపించావు కదా నువ్వు అని అడిగింది. అవునన్నట్టు తలూపాడు. ఒక్కో గుక్క తాగుతూ ఇంకో పక్క నుంచి కోటింగ్ కొట్టుకుంటూ ఉంది కుమారి. సరిగ్గా రాత్రి 10ంటికి మొదలయ్యింది డ్యాన్స్ ప్రోగ్రాం. వెనక నుంచి వేస్తున్న రకరకాల రికార్డులకి ట్రూపులో ఉన్న రకరకాల మొగాళ్లతో డ్యాన్స్ కడుతుంది కుమారి. పందిరి గుంజుగా అనుకున్న బాచిగాడి కళ్ళకి ఆ కుమారి తప్ప ఇంకెవ్వరూ కనపడటం లేదు. చిట్ట చివర్లో ఏదో హిందీ రికార్డు చాలా స్పీడుగా చాలా గోలగా ఉంది. రంగురంగుల లైట్లు వెలిగి ఆరిపోతున్నాయి. స్పీడుగా డాన్స్ చేస్తున్న కుమారి పాట మధ్యలో బయట తీసేసి ఆడ్డం మొదలెట్టింది. దాంతో చూస్తున్న జనంలో ఒకటే గోల, కేకలు. ఆ మనిషి అలాగ చెయ్యటం ఆడికి మటుకు ఏమాత్రం ఇష్టం లేక చాలా కోపం వచ్చేసింది. ఇంకా అలాంటి రికార్డులు ఎన్నాడునో గాని ఈలోగా పెద్ద గాలి దుమ్మొచ్చేసింది. ఆ గాలికి తెగ ఊగిపోతుంది. నవరాత్రి పందిరి, జనంలో ఒకటే గోల. కరెంటు పోవడంతో స్టేజీ వెనక్కి వెళ్ళిపోయింది కుమారి.
ఇంకొంచెం సేపు అయ్యేటప్పటికీ పక్కనే ఉన్న నిద్రగన్నేరు చెట్టు పెలపెలా చప్పుడు చేస్తూ వేళ్లతో సహా కూలిపోయింది. అందరూ చూస్తుండగానే నవరాత్రి పందిరి కూడా కుప్పకూలిపోయింది. ఇక వర్షం వస్తే మరాగదు అనిపించేలా ముసురుకున్నాయి ఆకాశం నిండా మేఘాలు. దాంతో ప్రోగ్రాంకొచ్చిన జనమంతా ఇళ్ళకి పరుగో పరుగు. ఈ జనం తొక్కిసలాటలో నలిగిపోతున్న బాచిగాడి ముక్కులోకి నోట్లోకి ఎర్ర కంకర దుమ్మెల్లిపోవడంతో ఊపిరాటక ఒకటే దగ్గు. అంతలో ఆడి చెయ్యి పట్టుకున్న కర్రిపుత్రయ్య తాత గబగబా నడిపించుకుంటూ వాళ్ళింటికి లాక్కెళ్ళిపోయాడు. ఇలా ఇంట్లోకి దూరాడో లేదో మొదలైంది వాన. అది మామూలు వాన కాదు. అమ్మో, మెరుపులు, ఉరుములు, చప్పుళ్ళు తెగ భయపెట్టేస్తున్నాయి. ఆ రాత్రంతా కురుస్తూనే ఉన్న వాన తెల్లారినా ఆగలేదు. పొద్దున్నే రేడియోలో చెప్తున్నారు తుఫానంట. పట్నాల్లో పాతకాలం మిద్దెలు మేళ్ళు చాలా కూలిపోయాయంట. కొన్ని కొన్ని చోట్ల రైలు పట్టాలు కొట్టుకుపోయాయంట. రోడ్ల మధ్యలో చెట్లయితే ఇక చెప్పక్కర్లే లేదు. గోదావరి కాలువల గట్లు తెగిపోయాయంట. అవన్నీ వింటున్న బాచిగాడికి కుమారి గుర్తొచ్చింది. అలా తడుచుకుంటూనే దొడ్లోంచి వెలకలూరి పెద్దింట్లోకి వెళ్ళాడు. తడిచి ముద్దయిపోయిన బాచిగాడికి తుడుచుకోవడానికి రుమాలిచ్చింది సుబ్బాయమ్మ. ఒరే బాచి, ఈ పెసరట్లు ఉప్మా పట్టుకెళ్ళి ఆ కాకినాడ నుండొచ్చిన అమ్మాయికి ఇచ్చేసిరా అంది. అయితే వెళ్ళిపోలేదన్నమాట కుమారి. చాలా హుషారొచ్చేసింది బాచిగాడికి. సుబ్బాయమ్మ గారిచ్చిన గిన్నెలు పల్లాలు పట్టుకొని కుమారి దిగిన గదికి వెళ్ళాడు. కుర్చీలో తనకెదురుగా సుబ్బాయమ్మ గారి భర్తైన బామిరెడ్డి గారిని, ఈవేళ రాత్రి తాపేశ్వరం అవతల పాలతోడులో ప్రోగ్రాం తాతగారు, వెళ్ళగలమంటారా అని అడుగుతుంది కుమారి. వాతావరణం చూస్తే ఇలాగుంది, ఎలా వెళ్తారు బుల్లి అన్నారు బామిరెడ్డి గారు. ఈ నవరాత్రి 9 రోజులు వరుస ప్రోగ్రాంలు ఒప్పేసుకున్నాను తాతగారు. రేపు చింతలూరులో ప్రోగ్రాం చేయకపోతే మా ట్రూపుకి చెడ్డ పేరు వచ్చేస్తుందండి. బయటిలా ఉంటే అసలు ఎలా వెళ్తారు, ఎక్కడ ఆడతారు? ఈ విషయం ఆ ఊరోళ్ళకి మటుకు తెల్దా ఏంటి? తగ్గితే వెళ్దురు గాని ముందు పలాహారం పుచ్చుకోమ్మా అని వెళ్ళిపోయారు బామిరెడ్డి గారు. తలెత్తి బాచిగాడిని చూసిన కుమారి నవ్వుతూ ఆడి చేతుల్లో ఉన్న పలాహారం అందుకుంది. నువ్వు తిందువుగాని కూర్చో అని అనగానే అప్పుడు చూశాడు కుమారి అందం. వంకీల జుట్టుకి వాసన నూనె రాసుకుందేమో, చక్కని వాసన, చామన ఛాయ, పెద్ద కళ్ళు, దోసగింజ బొట్టు. తను తింటూ బాచీకి కూడా పెడుతూ మీద చెయ్యేసి మాట్లాడుతుంటే అదెలాగో అయిపోయాడు. ఒరే బాచీ, టీ పట్టుకెళ్ళరా లోపల నుంచి సుబ్బాయమ్మ గారు అరుస్తుంటే పరిగెట్టుకెళ్ళి తెచ్చిచ్చాడు. మరి నీకు పోసిద్దామంటే ఇంకో గ్లాస్ లేదే అంది కుమారి. పర్లేదు తాగే. ఇంత నేను తాగలేను, సగం తాగివ్వనా పర్లేదా? అలా సగం తాగివ్వడమే ఇష్టమనిపించిందాడికి.
ఇక వర్షం దాని మానానది కురుస్తూనే ఉంది. ఊరి లాకులు తలుపులు పైకెత్తేశారంట. కాలువలు పొంగటం వల్ల పొలాలు మునిగిపోతున్నాయంట. మాట్లాడ్డానికి తన పక్కన ఎవ్వరూ లేకపోవడంతో ఏంటేంటో అనేస్తుంది వాడితోటి. ఆ ట్రంకు పెట్టె మీదున్న వెండి డబ్బా ఇలా అందుకో అంటే ఇచ్చాడు. ఆ డబ్బాలో ఉన్న తమలపాకులు పచ్చివక్క సున్నంతో పాటు పిసరంత జరదా వేసుకుని బుగ్గన పెట్టుకున్నాక హుషారొచ్చింది కుమారిలోని. ఇప్పుడు చెప్పు మరి అంటూ తన భుజం మీద చెయ్యేసేసరికి అదెలాగో అయిపోయాడు బాచిగాడు. మధ్యాహ్నం గూట్లో నుంచి నల్లకోడిని కోసి పప్పుచారు కాసిన సుబ్బాయమ్మ గారు, ఒరే బాచి, ఈ గిన్నెలు పట్టుకెళ్ళి ఆ పాప దగ్గర పెట్టిరా. సాయంత్రం పకోడీలు ఇమ్మర్తీలు ఇవన్నీ కుమారి ముందు పెడుతున్నాడికి చాలా దగ్గరైపోయింది కుమారి. చిన్నప్పటి నుంచి తెలుసు అన్నట్టు బాచీ బాచీ అని పిలవడం మొదలెట్టింది. వాడి డిప్ప మీద టెంకి జల్లకొట్టి నవ్వేస్తుంది. రాత్రి భోజనం చేశాక ఆడితో చాలాసేపు మాట్లాడింది. నువ్వు నాతో పాటు కాకినాడ వచ్చేస్తావేంటి అంటుంది. ఆ రాత్రి వేళ నా దగ్గర పడుకో అని అన్నంతలోనే ఇంతలో బాచీని వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళమ్మ, ఈ బుల్లెవరు అని కుమార్ని చూసి ఆడిని లాక్కెళ్ళిపోయింది. వర్షం మటుకు కురుస్తూనే ఉంది. ఉరుములు ఉరుముతూనే ఉన్నాయి. గాలులు వీస్తూనే ఉన్నాయి. అలా లాక్కొచ్చేసినందుకు వాళ్ళమ్మ మీద చాలా చిరాకొచ్చేసింది బాచీకి. రేపుగాని వర్షం ఆక్కపోతే కుమారి ఈ ఊళ్ళోనే ఉంటే తన దగ్గరే పడుకుని తీరుతాను అని ఒట్టేసుకుని మాసిపోయిన గల్లదుప్పటి ముసుగెట్టుకు పడుకున్నాడు. ఆడికి నిద్ర పడితే కదా ఆ కుమారే కళ్ళ ముందు కనబడుతుంది. నవ్వుతూ బుగ్గనున్న కారాకిల్లి కిటికీలోంచి బయటికి ఊస్తుంది. తన భుజం మీద నడుం మీద చెయ్యేస్తుంది. ఆడి చెవిలో నోరు పెట్టి వెచ్చటి గాలొచ్చేలాగా ఏదో చెప్తుంది. ఆడి లేత చెంపకి కుడుకుర పౌడర్ రాసుకున్న చెంప అనుస్తూ మాట్లాడుతుంది. బాచీకేదో జ్వరం వచ్చినట్లయిపోయింది. ఎప్పుడు తెల్లారిద్దా అని అస్తమాను లేచి కిటికీలోంచి చూస్తున్నాడు. నిద్రపోవేంట్రా ఎదవసచ్చినోడా అని తిట్టింది వాళ్ళమ్మ. మరి కాసేపటికి తెల్లారింది. పళ్ళెం నిండా పుల్లట్లు పెరుగులో కలిపిన మెంతి మాగాయ గిన్నెతో కుమారి ముందు నిలబడ్డాడు బాచి. నవ్వుతూ వాడిని చూసిన కుమారి ముఖం కలకల్లాడిపోయింది. చలిగా ఉందని స్నానం చేయలేదంట. పళ్ళు తోముకొని లైఫ్ బాయ్ సబ్బుతో ముఖం కడుక్కుందట. ఇడ్లీలు తింటూ, ఎదవ వర్షం, ఈ గోలకి నిద్రే పట్టలేదు, రాత్రి నువ్వు గుర్తొచ్చావు బాచి అంది. నువ్వు గుర్తొచ్చావు తెల్లార్లు అనబోయి ఆగిపోయాడు. పల్లెంలో వేసుకున్న 4 ఇడ్లీలల్లో 3 మటుకే తినేసి ఒకటి వదిలేసింది. అది అందుకుని తినేస్తున్న బాచి నడుం చుట్టూ చెయ్యేసింది. ఆడికి కూడా కుమారి మీద చెయ్యి వెయ్యాలనిపించింది. కానీ తీరా వేశాక ఏంట్రా లండీకే అని కసురుద్దేమో అని భయపడి ఆగిపోయాడు. మళ్ళీ కారాకిల్లి వేసుకున్న తను ఏంటేంటో మాట్లాడేస్తుంది. బాచి నవ్వుతున్నాడు, తను నవ్వుతుంది.
మధ్యాహ్నం భోజనానికి ముందు ఓ పక్క నుంచి వర్షం కురుస్తుంది. సుబ్బాయమ్మగారు కాసిచ్చిన వేడినీళ్లు తులుపుకొని దొడ్లో నూతిపల్లానికి అడ్డంగా నులక మంచం నిలబెట్టింది. తనని మెట్ల దగ్గర కూర్చొని కాపలా ఉండమని చెప్పింది. మంచం వెనక్కి వెళ్ళి ఒక్కో చెంబు ఒంటి మీద పోసుకొని రుద్దుకుంటుంది. అరగంట సేపు హాయిగా స్నానం చేసి లంగా మటుకు ఒక్కటే కట్టుకొని లోపలికొచ్చేసింది తను. బాచిగాడి మనసుకి జ్వరం వచ్చేసింది. మధ్యాహ్నం సుబ్బాయమ్మ గారు వండిన వంటలన్నీ పక్కకి పెట్టేసి పప్పుచారు ఉప్పు చేప మటుకు తిన్నది. చలిగా ఉండటంతో ఓ అరగంట పడుకున్న తర్వాత తెల్లగా గుమ్మటంలాగా ఉన్న బాచీకి కోటింగ్ కొట్టి తన పెట్లో బట్టల్లో ఒక చీర తీసి కట్టింది. సవరంతో జడేసింది. తన బుట్టల లోలాకులు ఆడికి పెట్టి ఆడవేషం వేసింది. ఎంత ముద్దొస్తున్నావే, నన్ను పెళ్లి చేసుకుంటావా అంది. ఆ తర్వాత తనతో బచ్చాలాటాడింది. సిగరెట్టు పెట్టె లోపలున్న ముచ్చిరేకులతో వాచి చేసి మణికట్టుకు కట్టింది. ఇక మిగులున్న ముచ్చిరేకులతో శతమానం చేసి వాడి మెల్లో కట్టింది. వాళ్ళమ్మతో దెబ్బలాడి రాత్రి తన పక్కలో పడుకోబెట్టుకుంది. కాసేపయ్యాక నొప్పిగా ఉందని నడుము దగ్గర చీర లంగా కిందకి లాక్కొని అమృతాంజనం రాయించుకుంది. బోర్లా పడుకొని కాళ్లతో తొక్కించుకుంది. బాగా రాత్రయ్యాక తన పక్కలో పడుకోబెట్టుకుని కబుర్లు చెప్తూనే నిద్రపోయింది. వర్షం తగ్గింది. బస్సులు వెళ్తున్నాయంట. అది విన్న వెంటనే ఏదోలాగైపోయాడు బాచి. తన కుమారి వెళ్ళిపోతుందని కళ్ళెమ్మట ఒకటే నీళ్లు. కుమారి పెట్టి నెత్తిమీద పెట్టుకుని కాల్వ దగ్గరకొచ్చి ఆగిన బస్సు లోపల పెట్టాడు. వాడిని గట్టిగా ముద్దెట్టుకున్న కుమారి, కాకినాడొచ్చినప్పుడు మా ఇంటికి రావడం మర్చిపోకు బాచి అంది. కుమారి వెళ్ళిపోయాక బాచిగాడి మనసేదో లాగైపోయింది. ఆ మనిషి మీద బెంగ రావటంతో ఊళ్ళో అసలు ఉండబుద్ధేయటం లేదు. రోజూ కాలువగట్టు దగ్గరికెళ్ళటం, ఆ కుమారి ఎక్కించుకెళ్ళిన ఆ బస్సు వచ్చి ఆగినప్పుడల్లా దాన్ని ప్రేమగా తడిమి అదెళ్ళాక వెనక్కొస్తున్నాడు. ఆ రోజు రాత్రి జ్వరం వచ్చింది బాచీకి. మగత నిద్రలో ఉన్న బాచీకి కళ్ళొచ్చింది. ఆ కలలో కుమారి కనపడింది. పరిగెట్టుకుంటూ వచ్చి తన్ని కౌగలించుకుని ముద్దాడింది. తన జబ్బ మీద బుగ్గ మీద కొరికి జుట్టు పీకింది. నేను నీ భార్యని, నువ్వు నా భర్తవి. అవునవును, ఏంటి నువ్వింకా మా కాకినాడ రాకుండాను? మర్యాదగా నువ్వు వస్తావా, నన్ను లాక్కురమ్మంటావా? నువ్వు లేక అక్కడ నేనంత బెంగ పెట్టుకున్నాను తెలుసా అంటూ ఏడవటం మొదలెట్టింది. గబుక్కున మెలకువ వచ్చేసింది బాచీకి. వెంటనే వెంటనే వెళ్ళిపోవాలి కాకినాడ అనుకున్నాడు. కానీ ఎలాగా, ఎలా వెళ్ళటం? బస్సులు లేవు. కాకినాడలో జ్వరం పెరిగితే వేసుకోవడానికి మందులు, ఆకలేస్తే ఎక్కడన్నా తినడానికి డబ్బులు.
ఆలోచిస్తూ ఉండిపోయాడు. మర్నాడు మధ్యాహ్నం బాచీ వాళ్ళమ్మ ఇల్లు గడవక అప్పులు చేస్తే వడ్డీ కట్టలేదని ఇంటికొచ్చిన నల్లకాంతమ్మ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మొదలెట్టింది. ఆ మాటలు పచ్చిగా ఉన్నాయి. అందులో బూతులు కూడా ఉన్నాయి. అవి విన్న బాచీ వాళ్ళ నాన్న తమ్మిరెడ్డి హ్యాంబర్ సైకిల్ తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బు బాచీ వాళ్ళమ్మకిచ్చి ఆవిడికిచ్చేసిరా అన్నాడు. అయితే పందెలపాక పెళ్లికెళ్లిన నల్లకాంతమ్మ రేపొద్దుటికి కానీ రాదని తెలిసింది. దాంతో ఆ డబ్బులు మిలిటరీ కలర్ వేసిన ట్రంకు పెట్టెలో పెట్టాడు తమ్మిరెడ్డి. అది చూసిన బాచిగాడు ఎవళ్ళూ లేని టైం చూసుకొని పెట్టి తెరిచి ఆ డబ్బు నిక్కరు జేబులో పెట్టుకొని కాలువ దగ్గరికి లగెత్తి కాకినాడ బస్సు ఎక్కేశాడు. ఊరుగాని ఊరొచ్చి వడ్డీ వ్యాపారం చేసుకుంటున్న మార్వాడి వాళ్ళకి, చిన్న చిన్న షాపులోళ్ళకి, కూరగాయల మార్కెట్లో దుకాణాలకి అంకిరెడ్డి పోతురాజు వస్తున్నాడంటే వచ్చా పేడ బందైపోవడం ఖాయం. పొరపాటున పోతురాజు దర్శనం ఇచ్చాడంటే వాళ్ళ గుండెళ్ళు జారిపోయినట్టే, వాళ్ళ పెళ్ళాలు ముండమూసినట్టే. ఆ వేళ పొద్దున ఏదో మాట మీద పోతురాజుకి ఎదురు తిరిగిన మాంసం కొట్టే సాయిబుని వాడు మటన్ కోసే కత్తితోనే ఆడి బోరా నరికేశాడు పోతురాజు. టౌన్లో పోలీసులకు కూడా పోతురాజంటే పరమ భయం. పూలవంతెన దగ్గర బస్సు దిగిన బాచి రిక్షా ఎక్కి బుడంపేటలో రికార్డు డ్యాన్స్ చేసే కుమారిల్లు అన్నాడు. సరాసరి అక్కడికి తీసుకెళ్లిన రిక్షావాడు ఇదే కుమారిల్లు, దిగు అన్నాడు. చాలా పాతకాలం నాటి వాడపల్లి పెంకిటింట్లో చివరి పోర్షను అది కుమారిల్లట. దాన్నాంచి సైకిల్ షాపుంది. అప్పటికి చీకటి పడింది. నెమ్మదిగా లోపలికొచ్చాడు బాచిగాడు. కరెంటు లేదు. నడుచుకుంటూ హాల్లోకెళ్ళిన తను, ఏమండి, నేను బాచీనండి, పసలపూడి నుంచొచ్చాను. నేను ఏమండి, ఇదిగో నిన్నే. పెద్ద పెద్ద మీసాలతో బలంగా ఎత్తుగా ఉన్న మనిషి బయటకొచ్చిన అంకిరెడ్డి పోతురాజు ఎవర్రా అన్నాడు. ఆడెవరో తెలియని బాచిగాడు మా కుమారి కోసం వచ్చానులే అన్నాడు. వస్తే వచ్చావులే గాని ఎవరంటే చెప్పవేంట్రా మామూలుగా అడిగాడు పోతురాజు. కోపమొచ్చిన బాచిగాడు మా కుమారింట్లో నువ్వెవర్రా అన్నాడు. కొంచెం కంగారు పడి నవ్వేసిన పోతురాజు, ఇది మీ కుమారిల్లేంట్రా? అవును, నువ్వెవర్రా అన్నాడు బాచి. చిన్న కుర్రాడు ఏదో వాగుతున్నాడని తేలిగ్గా తీసుకున్న పోతురాజు, అసలు నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావర్రా కుర్రనా కొడకా? నువ్వెవడివైతే నాకెందుకు? అవును, మా కుమారేది? పగలబడి నవ్వుతున్న పోతురాజు కుమారి మొగుడినైనా నన్ను పట్టుకొని, ఇంకా ఆ మాట పూర్తవనే లేదు. కుమారి మొగుడిని అన్న ముక్క పోతురాజు నోట్లో నుంచి ఎప్పుడైతే బయటకొచ్చిందో పూనకం వచ్చినట్లు ఊగిపోయాడు బాచి. పుట్టాక అంత కోపం ఎప్పుడూ రాలేదు. వాటితో పాటు 1000 ఏనుగుల బలం కూడా వచ్చేసింది. అంతే.
గబుక్కున పైకి లేచి పక్కనే ఉన్న సైకిల్ షాపులో గాలి కొట్టే పంపు పట్టుకొచ్చి పోతురాజు తల మీద బాదేసరికి ఆ తల రెండు చెక్కలైంది. అన్నవరం గుడి కింద కొట్టిన కొబ్బరికాయలాగా అక్కడికక్కడే ప్రాణాలు వదిలేశాడు అంకిరెడ్డి పోతురాజు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.